వారి పేర్లని మీకు తెలుసు వారందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు ఈ సభలో పాల్గొంటున్న మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ పుస్తకావిష్కరణకి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఉన్న మా ఇద్దరిని పిలిచారు సుధాకర్ రెడ్డి గారిని నన్ను మరి సాహిత్యం గురించి రాజకీయ నాయకులకి పెద్దగా తెలియదు అనుకుంటారు అందరూ మేము రాజకీయ నాయకులు కాకపోతే మేము కూడా సాహిత్యకారులు అయి ఉండేవాళ్ళం ఈ వ్యాపకంలో పడి మా ఉద్వేగాల్ని భావాలని సెంటిమెంట్స్ని వాటిని వ్యక్తం చేసే అవకాశం మాకు రావడం లేకపోతే మేము కూడా మీ అందరికీ పోటీ పడేవాళ్ళం అయితే సమాజాన్ని మార్చు మార్చాలనుకునేవాళ్ళం కమ్యూనిస్ట్ పార్టీలు సమాజాన్ని మార్చాలనుకుంటున్నాయి ఈ సమాజాన్ని మార్చే కృషిలో సాహిత్యానికి కళకి చాలా పెద్ద ప్రాధాన్యత ఉంది బహుశా రాజకీయాలకు ఉన్న ముందు సాంస్కృతిక రంగానికి పెద్ద ప్రాధాన్యత ఉందని చెప్పేసి ప్రపంచ విప్లవాలని చూసి ఉంటుంది సాంస్కృతిక రంగం భూమి దున్నితే రాజకీయ రంగం విత్తనాలు వేసినట్టు ఉంటుంది విప్లవానికి చూస్తుంటే తెలంగాణ సాయుధ పోరాటం ముందు ఆ తర్వాత పోరాట సందర్భంలోనూ ఎన్నో రూపాల్లో సాంస్కృతిక రంగం ప్రాధాన్యత వహించింది అలాగే జాతీయ వైద్యంలో కూడా ప్రాధాన్యత వహించింది అదంతా మనకు తెలుసు అటువంటి చరిత్రలో సుద్దాల హనుమంత్ గారిది ఒక ముఖ్యమైన స్థానం మర్చిపోలేని స్థానం ఆ తరం జ్ఞాపకం పెట్టుకుంటేనే సరిపోదు ఈ తరం కూడా జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంది నేను విద్యార్థిగా ఉండేటప్పుడు ఈ జానపద పాటలను సేకరించేవాడిని ఆ సందర్భంలో మార్క్స్ గొప్ప విప్లవకారుడు కదా అర్థశాస్త్ర పండితుడు కదా ఆయనకి ఏమైనా ఈ కళా పోషణ ఏమైనా ఉందా అని చూస్తే ఆయన ప్రపంచంలో ఉండే అన్ని అనేక జానపద గీతాలను సేకరించాడు ఆ గీతాలన్నింటినీ నేను నోట్స్ కూడా నోట్స్ కూడా రాశాను ఐదు ఆ తర్వాత రాజకీయాల్లో ఇక్కడ పోయింది కానీ జర్మన్ ఫోక్ సాంగ్స్ ఎన్నో సేకరించాడు వాటన్నిటిలో సారాంశాన్ని ఆయన పెట్టుబడి గ్రంథంలో చాలా చోట్ల ప్రస్తావించారు పెట్టుబడి గ్రంథంలో ఉండే అర్థశాస్త్ర భాగాన్ని మినహాయించి సాహిత్య భాగాన్ని మనం వెలిగి తీస్తే అదొక పెద్ద గ్రంథం అవుద్ది అందుకని విప్లవకారులకి సాహిత్యం కళలు వాళ్ళ జీవితంలో ఒక అంతర్భాగంగా ఉంటుంది అప్పుడే మంచి విప్లవకారుడు అవుతాడు లేకపోతే చాలా డ్రైగా ఉంటారు విప్లవాన్ని ముందుకు తీసుకెళ్ళారు కాబట్టి మలాంటి వాళ్ళని ఈ సాహిత్యాన్ని విప్లవకారులు సృష్టించిన విప్లవ కవులు సృష్టించిన కళాకారులు సృష్టించిన సాహిత్యాన్ని వాటి అన్నిటినీ ఎప్పుడూ చదువుతూ వింటూ ఉంటే మేము మంచి కమ్యూనిస్టులుగా కొనసాగేదానికి అవకాశం ఉంటుంది అటువంటి దృష్టితోటి ఈరోజు సుద్దాల హనుమంతు గారి సాహిత్యాన్ని పాటల్ని ఆయన ప్రదర్శనల్ని వాటి అన్నిటినీ సుధాకర్ రెడ్డి గారికి ఏమన్నా అవకాశం దొరికిందేం కానీ నాకు మాత్రం అవకాశం దొరకలే ఆయన ప్రత్యక్షంగా చూసి ఉత్తేజం పొందేదానికి ఏవైనా ప్రత్యక్షంగా చూడకపోయినా ఆ రచనలు చూసినా కానీ ఇంతకుముందు మన కళాకారులు చూసిన ప్రదర్శనలు చూసినా కానీ మనకి అర్థమవుతుంది అయితే ఈ సందర్భంలో ఆ తరం అయిపోయింది ఈ తరం ఏం చేయాలి ఈ తరానికి ఏం బాధ్యత ఉంది అని చెప్పేసి మనం పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది ఒక రాజకీయ నాయకుడు సమాజాన్ని విశ్లేషణ చేసే శక్తి ఉంటుందో లేదో చెప్పలేము కానీ ఒక కళాకారుడికి లేకపోతే మాత్రం అతను కళాకారుడు కాలేడు ఒక మంచి కళాకారుడు ఉన్నాడంటే సమాజాన్ని విశ్లేషించి లోతుపాతులు చూసి దాని పొరలన్నింటిని విప్పి ఆ పొరల లోపల ఏముందో దాన్ని బయటకు తీసుకెళ్ళి చూపించగలిగిన వాడే గొప్ప కళాకారుడు అవుతాడు ఇప్పటి వరకు కళాకారులుగా మనం చెప్పుకునే వారందరూ అటువంటి వారే ఇప్పుడు ఎక్కడ ప్రసిద్ధి గాంచిన వారు కొంతమంది ఉన్నారు వారి రచనలోనూ అది జ్యోతకం అవుతుంది అయితే మనం అందరం సుద్దాల హనుమంత్ గారి స్థాయికి ఎదగాలని మనం కోరుకోవాలి ఎదగాలి అంతకన్నా పైకి ఎదగాలి అంతకన్నా పైకి ఎదకపోతే ఇప్పుడు సమాజాన్ని మార్చడం కూడా కష్టం ఆ స్థాయిలోనే ఉంటామంటే కుదరదు ఈరోజు మన దేశంలో జాతీయ సాంస్కృతికవాదం లేకపోతే సాంస్కృతిక జాతీయవాదం అని చెప్పేసి విస్తారంగా ప్రచారం జరుగుతుంది దాని ప్రభావం కూడా పెరిగింది ఆ సాంస్కృతిక జాతీయవాదానికి క్లుప్తంగా నామం చెప్పాలంటే హిందుత్వ జాతీయవాదం కొన్ని దేశాల్లో అది ఇస్లామిక్ జాతీయవాదం కావచ్చు కొన్ని దేశాల్లో మత ప్రాతిపదిక మీద ఒక జాతీయవాదాన్ని సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు అది సంస్కృతికి వ్యతిరేకం సాహిత్యానికి వ్యతిరేకం కళలకు వ్యతిరేకం మార్పుకు వ్యతిరేకం అటువంటి దాన్ని ఎదుర్కోగలిగిన శక్తి సాంస్కృతిక రంగానికి ఉంది కళానికి ఉంది ఆటకుంది పాటకుంది కాబట్టి అటువంటి వారిని మనం సృష్టించుకోవాలి అటువంటి వారిని మనం ప్రోత్సహించుకోవాలి ఎంతో పెద్ద ఎత్తున మనం అభివృద్ధి చేసుకోవాలి అప్పుడే ఈ ప్రమాదాన్ని మనం ఎదుర్కోగలం ఆ బాధ్యతను మనం తీసుకోవాలని చెప్పేసి అందుకోసం మనం కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇందాకే అశోక్ గారిని అడిగాను మేమందరం ఆయన గొంతుని వినేదానికి అవకాశం యూట్యూబ్లో ఎక్కడ సుద్ద హనుమంతు గారి గొంతుతోటి ఉండే పాటలు కానీ వాటిని కనపడలేదు మీ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉంటే వాటిలో పెట్టండి అందరికీ అందుబాటులో వస్తాయని చెప్పి చెప్పాం అలాగే నవ తెలంగాణ వారు ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వారందరూ వారి స్వరాన్ని వినిపించే వినే అవకాశాన్ని కూడా కలిగేదానికి ఉంది ఎందుకంటే అంతర్జాతీయంగా చాలామంది జానపద కళాకారులు వారు పాడిన పాటలు అవన్నీ మనం యూట్యూబ్లో చూడవచ్చు ఈ మధ్య పీట్ శేఖర్ వందవ సంవత్సరం ఆయన ఉత్సవం జరిగితే పీట్ సిగర్ యొక్క జానపద పాటలు అమెరికన్ ఒక ఫోక్ ఆర్టిస్ట్ మంచి అభ్యుదయమైన విప్లవకరమైన పాటలు పాడినాయి విస్తారంగా మనకి యూట్యూబ్లో కనిపిస్తాయి అటువంటి పాత్రలు అందరికీ అందుబాటులో తెచ్చేదానికి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞాన కేంద్రం కూడా అటువంటి కృషి చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు సుద్దాల హనుమంతు హనుమంతు గారి గురించి చెప్పాలంటే ఆయన రచనలు అయ్యి ఎప్పుడూ అజరామవరం అవి దోపిడి ధ్వంసమయ్యేంత వరకు ఆయన యొక్క గొప్పతనం అది మనం మర్చిపోం అణిచివేత అంతమయ్యేందుకు ఆయన మన వెంటే ఉంటాడు సమస సమసమాజం సాకారమయ్యేంత వరకు ఆయన మన వెంటే ఉంటాడు మన మధ్యలో జీవిస్తూనే ఉంటాడు ఆయనకి మరణం లేదు ఆస్ఫూర్తితోటి మనం ఆయనకి ఈరోజు అర్పించాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు